మీకే స్తోత్రాలు అయ్యా. ఈ ఆరాధనను ప్రభా ప్రారంభం నుంచి ముగింపు వరకు మీరు తోడుగా ఉండి జరిగించండి. పాటలు పాడుచుండగా చక్కని స్వరాలను దయచేయండి. ఆటంకాలన్నీ తొలగించి నీ నామానికే మహిమ తెచ్చుకోమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord, hallelujah. నజరేయ ఆనంద కీర్తనల పుస్తకంలో నుండి ఒక పాట పాడుకొని ప్రభు నామాన్ని మహింపరచుకుందాం. Praise the Lord, hallelujah. పరాక్రమశాలి నా యేసయ్యా, నాకు తోడై ఉన్నావు, సూర్యుని వాలే. పరాక్రమశాలి నా యేసయ్యా, నాకు తోడై ఉన్నావు, సూర్యుని వాలే. అరణ్యములో మోషేకు తోడై ఉన్నావయ్యా, అరణ్యములో మోషేకు తోడై ఉన్నావయ్యా. నడిపించినావు, పోషించినావు, నడిపించినావు, పోషించినావు, వాగ్దాన భూమిలో నన్ను చేర్చినావు, వాగ్దాన భూమిలో నన్ను చేర్చినావు. పరాక్రమశాలి నా యేసయ్యా, నాకు తోడై ఉన్నావు, సూర్యుని వాలే. ఇమ్మానుయేలువై ప్రతి చోట నాతో ఉన్నావయ్యా, ఇమ్మానుయేలువై ప్రతి చోట నాతో ఉన్నావయ్యా. విరోధమైన ఆయుధము, విరోధమైన ఆయుధము కూల్చుచున్నావు నీవు, కూల్చుచున్నావు నీవు. పరాక్రమశాలి నా యేసయ్యా.
యెహోవా రాఫా స్వస్థపరచువాడా, యెహోవా రాఫా స్వస్థపరచువాడా, ప్రతి వ్యాధిని నీ మాటతో, ప్రతి వ్యాధిని నీ మాటతో బాగు చేయుచున్నావు నీవు, బాగు చేయుచున్నావు నీవు పరాక్రమశాలి. నా యేసయ్యా నాకు తోడై ఉన్నావు, సూర్యుని వలె నాకు తోడై ఉన్నావు, సూర్యుని వలె. హల్లెలూయా.